Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. Present ఈరోజు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి చాలా రిటైల్ కలెక్షన్ అండి. చాలా beautiful collection with free shipping ఇస్తున్నాను అనమాట. చాలామంది రిటైల్ వీడియో చేయండి అని కూడా వాట్సాప్లో చెప్పారండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేప్పటికి డిజిటల్ బల్బెరీ పట్టు అండి. మార్కెట్ ప్రైస్ 1500 ఉంది. 1500 నుంచి 1450, 1350 అటు అమ్ముతున్నారు అనమాట. ఇప్పుడు మనం ఇస్తే ప్రైస్ వచ్చేప్పటికి చాలా బ్యూటిఫుల్ ప్రైస్ అనమాట. ఫస్ట్ ఒకసారి కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మొత్తం సిల్వర్ వీవింగ్తో ఉంటుందన్నమాట. డిజిటల్ బల్బెరీ పట్టు అనమాట, విత్ బ్యూటిఫుల్ డజల్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్స్లో ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. లీఫ్ ప్యాటర్న్లో కానీ, ఇది వచ్చేటికి రిచ్ పళ్ళు, బ్యూటిఫుల్ డజల్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్ అనమాట. చిన్న చిన్న బొటీస్ వచ్చి ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ సారీ ఓపెన్ చేయట్లేదండి, జస్ట్ చూపిస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. విత్ ఫ్రీ షిప్పింగ్తో అనమాట ఆల్ సారీ ఇచ్చేది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఒకసారి కలెక్షన్ కూడా చూపించేస్తాను. మొత్తం పౌచ్ ప్యాకింగ్లో వస్తుందండి. ఇదిగోండి ఫ్లవర్ ప్యాటర్న్స్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం బ్యూటిఫుల్ బార్డరు, సిల్వర్ జరీ ఉంటుందండి. బల్బెరీ పట్టు నాకు చాలామందికి ఐడియా ఉందండి. మార్కెట్ ప్రైస్ 1350, 1450, 1500 మధ్యలో ఉంటుంది. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది వచ్చేటి లీఫ్ ప్యాటర్న్లో ఉంది. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. మన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఆ కలర్ కాంట్రాస్ట్ కానీ బ్యూటిఫుల్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టూ గుడ్ అనమాట. చాలామంది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంకోండి రామా గ్రీన్ కలర్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా వస్తుందండి కలెక్షన్ వచ్చేపాటికి. ఫ్యాబ్రిక్ కూడా చాలా హైలైట్. డిజిటల్ బల్బెరీ పట్టు అనమాట ఫ్యాన్సీ శారీస్లో. ఇది రిటైల్ వీడియో అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేపాటికి 749 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేసేస్తాను. 749. ఎల్లో విత్ పింక్ కలరు, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట.
కాంట్రాస్ట్ అనమాట, గోల్డ్ కలర్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ వచ్చే బయటికి. ఫంక్షన్స్ కానీ పార్టీ వేర్ కానీ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. మార్కెట్ ప్రైస్ కూడా కంపేర్ చేసి చూసుకోండి. ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ 749 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ వచ్చేప్పటికి. అదిరిపోయే కలెక్షన్ అండి. పర్పుల్ కానీ. మన షాప్ అడ్రస్ వచ్చేప్పటికి షాప్ నెంబర్ 96, సిటీ మార్కెట్, Guntur అండి. మరిన్ని కలెక్షన్ ఉందండి, మన షాప్కి విజిట్ చేసి తీసుకోవచ్చు. గ్రే కలర్ అండి, విత్ లీఫ్ ప్యాటర్న్లో ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, త్వరగా బుక్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాకేనండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఫ్లవర్ ప్యాటర్న్ డిజైన్ కూడా చాలా అఫీషియల్గా ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఫ్లవర్ ప్యాటర్న్లోనే కలర్ కాంబినేషన్స్ చాలా హైలైట్. పిస్తా గ్రీను చాలా బాగుందండి కలర్. మంచి క్లాసీ ఐటము. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. డిజిటల్ బల్బరీ పట్టు విత్ 749 ఫ్రీ షిప్పింగ్ అండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో చూడండి, విత్ బ్యూటిఫుల్ బార్డరు. ఇది వచ్చి రిచ్ పళ్ళు ఉంటుందండి. వచ్చాడు బ్లౌజ్ పార్ట్ అనమాట. చిన్న చిన్న బుటీ ఫ్లవర్ బుటీస్తో వచ్చినాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ డజల్స్ ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ కానీ చాలా హైలైట్ అనమాట. విత్ బ్యూటిఫుల్ బార్డర్ అండి. మార్కెట్ ప్రైస్ మరీ మరీ చెప్తున్నానండి, ఈ వీడియోలో చూపించింది ప్రతిదీ 1500 పైనే ఉంటుంది కానీ తక్కువ ఉండవు. చాలామంది అనుకుంటున్నారు రిటైల్ ఎక్కువ 1000 1200 చెప్తాం అనుకుంటున్నారేమో. మేమైతే అది చెప్పట్లేదండి, ఓన్లీ 749. ఇవి కూడా ఈ కలర్ కూడా సేమ్, ఈ డిజైన్ కూడా 749. చూడండి ఎంత కలంకారీ డిజైన్ ఎంత బాగుందో చూడండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. విత్ డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేప్పటికి 749 అండి. Rama green with yellow colour అండి. అసలు చాలా చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్స్ కానీ అవి కానీ. ఎనీ సారీ 749 అండి. లావెండర్ కలర్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా అండి. పర్పుల్ కానీ మొత్తం ఫ్లోరల్ ఐటమే తెచ్చానండి. ఫంక్షన్స్ కానీ పార్టీ వేర్ కానీ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. షాప్కి విజిట్ చేసినా తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ చెప్తూనే ఉన్నానండి. Shop number 96, city market, Guntur. Google మ్యాప్స్లో కూడా ఉంది లొకేషను. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి, డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిలో కూడా జాయిన్ అవ్వచ్చు. డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఎనీ ఇండియా అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 749. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటి any India with free shipping అండి. 749. బ్యూటిఫుల్ డజల్స్ ఉంటాయి. రిటైల్ వీడియో చాలా బాగుండాలని చెప్పేసి మంచి కలెక్షన్ చూపించానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైస్ అనమాట. చాలా బ్యూటిఫుల్ అనమాట. ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మరి ఇంకోసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ అనమాట. బ్యూటిఫుల్ డజల్స్. ఇది వచ్చేది బ్లౌజ్ పార్ట్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. 749 free shipping.